ఉన్నారు నేను అవసరమైనటువంటి చోట అనవసరమైనటువంటి మాటలు మాట్లాడతాను సారీ అవసరమైనటువంటి మాటలు మాట్లాడతాను మిత భాషిని చంట ఇంకా మా మైండ్లో నుంచి వెళ్ళట్లేదు కానీ అవి మేడం ఇందాక ఏదో అత్యవసరంగా చెప్తా ఉన్నారు ఎస్ అనిల్ గారు మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి మీ మీద మీరు ఈ సినిమాని ఎప్పుడో ప్లాన్ చేశారు అని మా దగ్గర క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి చిరంజీవి గారు కూడా ఈ విషయం తెలియదేమో ప్రూఫ్ ప్లీజ్ వీడియో ప్లే చేయండి ఇది ఎప్పుడో ప్లేన్ సినిమా అంటే ప్రాణం నా అదృష్టం కొద్దిగా వెంకటేష్ గారితో రెండు సినిమాలు చేశాను అండ్ చిరంజీవి గారితో ఎలాగైనా త్వరలో అది కూడా ఫినిష్ చేయాలి ఎందుకంటే ఇట్స్ మై డ్రీమ్ నేను చూసిన స్టార్స్ అందరితో పని చేయాలి ఓకే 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 థ్యాంక్ యూ ఈ ప్లానింగ్ అప్పటి అప్పటినుంచే ఉందా అంటే మీరు పటాస్ చేయక ముందే ఎఫ్ టూ చేయక ముందే ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ ప్లానింగ్ అంటే సారోల్తో చేయాలని ప్లానింగ్ చిన్నప్పటి చిన్నప్పటినుంచే ఉంది అప్పటి అప్పట్నుంచే బట్ వాళ్ళిద్దరిని కలిపి చేయాలనే ప్లాన్ మాత్రం అక్కడి నుంచే వచ్చింది అక్కడ ఆ రోజు ఇద్దరిని చూశాకే పడింది ఓకే అలాగే సూటిగా ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను అడగండి బుద్దని చూస్తూ అడుగుతారా నాయనతార గారికి చిరంజీవి గారికి మధ్యలో ఆ గొడవ ఏంటి వేలెందుకు చూపించారు ఓ సినిమాలోనా మీరు అది మెన్షన్ చేయాలి సినిమాలోనే ఈ తమ్నేల్ వచ్చేస్తుంది రేపటికి మనం వైరల్ అయిపోతాం అది సినిమాలో చూపిస్తాం కదా ఇక్కడ ఎందుకు చెప్పాలి రైట్ ఆన్సర్ ఓకే ఆ చిరంజీవి గారు చాలా కాలం నుంచి మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం కానీ దాన్ని స్కిప్ కొట్టి వెంకటేష్ గారు వైపు వెళ్ళాం కానీ వెంకటేష్ గారు స్కిప్ కొట్టి ఇటు పంపించారు నన్ను కాబట్టి చిరంజీవి గారిని అడగాలనుకుంటున్నాము చిరంజీవి గారు హౌ బాస్ ఇట్ పాసిబుల్ దట్ ఇంత హ్యాండ్సమ్ గా మీరు ఎలా ఉన్నారండి నన్ను క్వశ్చన్ అడిగే ధైర్యం బాసు వేసేమంటారా వెంకటేష్ గారు ఈ ఫిట్నెస్ రహస్యం ఏంటి వెంకటేష్ గారు మైక్ ఇసిరి కొడతారా ఇది ఫిట్నెస్ రహస్యం ఏ ఫిట్ ఫిట్నెస్ నేను ఏదో అనుకున్నాను రహస్యమే లేదు రహస్యమే లేదు ఓకే అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఆ క్లిప్ ఒకసారి ప్లే చేయండి ఇది మీరిద్దరు ఇక్కడ రీక్రియేట్ చేస్తే బాగుంటుంది మనం పారిపోదాం అడిగేసి ఓకేనా ఒకసారి ప్లే చేయండి క్లిప్ ప్లే చేయండి ప్లీజ్ మంచి ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు ఇలా మాస్ ఎంట్రీలు ఇస్తున్నావు ఏంటి మాస్ కే బాస్ లా ఉన్నావు నువ్వు ఫ్యామిలీ సైడ్ రాలేదా ఏంటి ఓ వా ఆ ఇది ఒక్కసారి మేము లైవ్ లో చూడాలనుకుంటున్నాం ఓకే అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి పెట్టుకోండి ఒక్కటే ఒకటి ఆ లాస్ట్ వీడియో ప్లే చేయండి అమ్మా చిరంజీవి గారి కోసం స్పెషల్గా ఈ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇంకొక వీడియో కూడా దొరికింది. ఏదమ్మా ఆ కోట్ కోట్ వీడియో ప్లే చేయండి. రేషా ఫోన్ చేశారు ఒక్క విషయం. సార్ ఇప్పుడు నేను ఇంటికి ఉంది. నెండి భోజనానికి వస్తున్నాననే విషయం ఎందుకు లేదు సార్? సురేకా నా గ్రే సూటును బ్లాక్ पैंट ఎవరు ఎత్తుకెళ్లిపోయారండి అది కలపట్టలేదన్నా కదా? అదే అదే కట్టేయండి కట్టేయండి చిరంజీవి గారు మొన్న ఆదివారం మీరు ఇంట్లో లేనప్పుడు ఈ కోర్టు కూడా పోదా ఇప్పుడు మనం చూడాల్సింది అర్జెంటుగా